మోడగడ్డ చేప బొచ్చు కానీ బొచ్చు ఇలాగ ఉంటుంది, గ్యాస్ కట్టు ఇలాగ ఉంటుంది, రవ్వ ఇలాగ ఉంటుంది, బంగారు తీగ కూడా ఇలాగ ఉంటుంది చిన్న సైజులో. ఏ నీకు పెద్ద సైజు చూపిస్తాను.
అది వాళ్ళకి ఇచ్చే పెట్టుకుంటాం.
ఇది బొచ్చు బంగారు తీగ, బొచ్చు గ్యాస్ కట్టు రవ్వు కలిపి ఉంటుంది బాబాయ్.
మూడు ఏవి ఎక్కువ అంటే అంత ఇదే సైజు ఉంటుంది కదా.
ఇగో గ్యాస్ కట్టు అంతా ఇంకా నాశ ఏమి ఉండదు. ఇగో గ్యాస్ కట్లు,
గ్యాస్ కట్ తక్కువ ఉన్నట్టుందిగా.
గ్యాస్ కట్ నేను ఏం చెప్తున్నాను బాబాయ్, ఇసురాళ్ళకి ఏమవుతుంది మామూలుగా విసురు ఇసురాళ్ళకే ధర మీద వచ్చినాయి పది పిల్లలు వస్తాయి.
ఓకే ఓకే కానీ
ఇక బొచ్చులు
ఇది వచ్చే
చూడే ఏ ఒకటి
సపరేటేనే.
సప్ సపరేటా?
ఎక్కడైనా సరే ఇంకా అలాగే రవ్వ ఎక్కువ వస్తుంది ధర మీద.
బొచ్చా ఇది?
అవి కంసాల దగ్గరికి వెళ్ళాలి మనం, ఒకటి రెండు వాటి గురించి.
బొచ్చే ఇది.
ఆ కంసాల దగ్గరికి వెళ్తే అన్ని సమానంగా ఒక రెండు అంగుళాలు అయితే రెండు అంగుళాలు, అంగుళాలు అయితే అంగుళాలు చేసేస్తారు.
ఇదంతా కట్టలే కదండి.
ఎవరి దగ్గరికి?
కట్టలేండి. వదిలే, లూజ్ వదిలే, అవసరం లేదు. ఇందాక వచ్చిన పిల్లలు
బంగారు తీగ పిల్ల ఇది. ఏది?
పాడే అది చచ్చిపోను.
గ్యాస్ కట్ పిల్ల.
అది కాదు వేరే.